చూస్తున్నారు కదా ఉచ్చులు ఏ విధంగా కడుతుండో ఉడుమికి. ఓనా నువ్వు టంగు వస్తే కట్టు వెళ్దదా?
ఆడ బద్ద ఆయన కొరకం కూడా కొరకదు, గమ్మున కొరకలేదు గమ్మున.
కొరకలేదా? అటైతే దీంట్లో ఉడుము పడితే ఆయనకి ఫోన్ చేసి ఇయ్యాలైతే నువ్వు.
ఆయన ఫోన్ చేయాలా, ఎత్తుకోపోవాలి ఆయన.
నడుము నొప్పులు చాలా మంచిదంట మన పెద్దోళ్ళు కూడా. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఎర్రనైతే ఉడుము పట్టడానికి వచ్చాడు. చూస్తూ పోతున్నాం. ఇక్కడైతే ఉడుములు తిరుగుతాయి అన్నారు. చూడండి చెట్లు ఎలా ఉన్నాయో, చూడండి ఎలా ఉన్నాయి. ఉడుము పట్టేదానికైతే ఉచ్చులు తెస్తున్నాడు. ఉడుము కుచ్చులు ఏ విధంగా నాటుతాడో చూద్దాము. మా ఆయన అయితే మామూలుగా ఇలాంటి ఉడుములు పట్టడు, కానీ మా ఆయనకి ఎవరు ఫోన్ చేశారంటే, ఎవరు నా ఫోన్ చేసింది నీకా? ఫోన్ చేసి ఉడుము పట్టిస్తే ఎంత ఇస్తానన్నారా?
ఇస్తామన్నారు ఇస్తామన్నారు రెండు వేలు.
డబ్బులు అయితే ఇస్తానన్నారంట ఉడుము ఉడుము పట్టిస్తే. నడుము నొప్పులకి మంచి ఆయుర్వేదం, నడుము నొప్పులకి
మంచిదంట, మంచిదంట.
చూడండి ఫ్రెండ్స్, నడుము నొప్పులకి మంచిదంట. అందుకని అడిగేటప్పటికి మా ఎర్రన్న మనం పట్టిస్తే డబ్బులు వస్తాయని చెప్పి అయితే ఉచ్చులు నాటేదానికి వచ్చాడు. చూడండి చేతులు ఎలా ఉన్నాయి ఆయుధాలు, చూద్దాం. ఇక్కడైతే తిరుగుతుంది అన్నాడు. చూడండి చెట్లు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, కత్తం చెట్లు చూడు తిరుగుంటాయి చూడండి అయ్యా. పోంది బాట బాగుందా? చూడండి ఫ్రెండ్స్ బాట అయితే పోంది. చూడండి సన్న దారి పడి ఉంది.
తిరిగి
తిరిగి ఉన్నదయ్యా.
బాగా దాగుందండి పోంది, పోంది దాగుంది
అంటే పక్కన ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు గీలు అందువల్ల అయితే
దాగుందండి పోయింది.
ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఉడుము కూర తింటే మంచిదినా?
అన్నిటికీ బాగుంటుంది. నడుము నొప్పులకి, బాలింతలకు కూడా పెడతారు అట్లనే.
బాలింతలకు కూడా పెడతారు ఇదే. చూడండి ఫ్రెండ్స్, ఫోన్ చేసిన వాళ్ళైతే పడుతున్నాడు. చూడండి ఉచ్చులు ఎలా ఉన్నాయో.
కూడా పెడతారు.
ఆ పక్కన గూటం అయితే నాటుకుంటున్నాడు.
చూస్తున్నారు కదా ఉచ్చులు ఏ విధంగా కడుతుండ ఉడుమికి. ఉన్నా నువ్వు టంగు వస్తూ కట్టు వెళ్దదా?
ఆడ బద్ద ఆయన కొరకం కూడా కొరకదు, కొరకలేదు గమ్మ.
కొరకలేదా? అటైతే దీంట్లో ఉడుము పడితే ఆయనకి ఫోన్ చేసి ఇయ్యాలైతే నువ్వు.
ఆయన ఫోన్ చేయాలా, ఎత్తుకోపోవాలి ఆయన.
నడుము నొప్పులు చాలా మంచిదంట, మన పెద్దోళ్ళు కూడా చాలా పట్టేవాళ్ళు అప్పుడు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా చూడి ఈ పక్క గొట్టానికి ఈ పక్క కట్టుకుంటున్నాడు. మనం అయితే ఇప్పుడు వేసేసి రేపు ఉదయాన్నే వచ్చేసి చూద్దాం, అంతే కదా?
అంతే.
రేపు ఉదయాన లేదు ఇక్కడ తిరుగుతుందంటే సందాలైనా చూడొచ్చు, కానీ మనం ఉదయాన్నే వచ్చి చూద్దాం. నీట్గా సర్ది పెట్టుకోవాలి అట్లనే ఉచ్చులనైతే. ఇక్కడ జాడైతే తిరుగున్నదే అంతే కదా? జాడ తిరిగిన వాళ్ళైతే ఇక్కడ వేస్తున్నాడు.
ఓయమ్మ, ఏదో టైంలో వచ్చి తిరుగుతుంది.
తిరగకుంటుందా? అది ఏందంటది నా ఉడుము? ఏందంటది ఎక్కువ
ఏయ్యా ఇది పురుగే కత్తుంటుంది.
ఉడుము? పురిగేనా? సేమ ఇది ఉంటుందా?
సేమ పోతే మంట కబ్బలు,
మంట కబ్బలు కూడా ఉంటుందా?
మంట కబ్బ కూడా తింటుంది. మంట కబ్బలు ముఖ్యం ఆయనకి
అట్లా కృష్ణ ఎక్కుదా దానికి ఆ ఉడుముకా?
ఎక్కద.
మంట కప్పుతో ఇక్కడ.
అది కొన్న కొన్న పక్కకు తప్పించేస్తుంది.
ఓహో
దాని అది ఎక్కడితో కరుస్తుంటుంది, కారుస్తున్నా కూడా వదలదు అది.
తినేస్తుంది అట్టే.
దీని పది అంతది అట్నే.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నాడు. ఫ్రెండ్స్ ఏడైతే బంతి అయితే వేసేసాడు చూస్తున్నారు కదా. ఇంకో దగ్గర పదరా అంటున్నాడు, చూడండి ఎలా చేస్తున్నాడు. మా ఆయన చెప్పేది ఏంటంటే టంగోసం అయితే కొరకలేదు అంటున్నాడు, చూద్దాం. ఆహా, ఇంకో దగ్గర ఈ పక్క అన్న తిరిగి ఉంది అంటున్నాడు, చూసాడు అంట ముందుగానే వచ్చి. ఈ ఏందన్నా కంపలు ఏందన్నా అట్టున్నాయా? ఈ మురుగులలోనే ఎక్కువ తిరిగేది అయ్యి.
మురికి కదా
నీళ్ళ దగ్గర కూడా ఉండే
నేల తిట్టి నేల ఆదరి తిరుగుతుంటుంది.
నీళ్ళ ధరలేనే తిరుగుతుంటుంది.
నేల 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 ఆధార కళ్ళ నేల నేలంచిన తిరుగుతూ ఉంటుంది.
అవునవునులే.
చల్లదనం చూస్తారు, చల్లదనం తిరుగుతుంది.
ఇందా ఇక్కడైతే మురుగుందని అయితే శుద్ధం చేసుకుంటున్నాడు చూడండి, నీట్గా చేసుకుంటున్నాడు మురుగుందని. మీకైతే ఉచ్చులు చూపిస్తాను మీకు చూడండి ఎలా ఉన్నాయి ఉచ్చులు. సింపుల్గా కట్టున్నాడు చూడండి ఎలా ఉన్నాయి ఉచ్చులు. ఏందన్నా రెండు బంతులు కొన్నాయ్యా, రెండు ఆడొకటి వేసావు, మూడు బంతులు అయితే వేస్తున్నాడు. చూస్తున్నారు కదా గోటాలు ఎలా బతుకుంటున్నాడు అనేది. ఇంకోటి ఆడబెట్టువా అది కూడా
ఏడు
చూడండి ఎటందో మురుగైతే చూడండి ఫ్రెండ్స్. అవును ఇక్కడ జంగి బిల్లులు కూడా తిరుగుతాయి లేడా? జంగి బిల్లు పందులు మన పైరు కూడా నాశనం చేసేస్తుంది దీంట్లో నుంచే పందుల. ఫ్రెండ్స్ మా పక్కన పైర్లన్నీ నాశనం చేసేది ఈ అడవి, ఇక్కడే ఉన్న పందులన్నీ పైరునైతే గందరగోళం చేసేస్తున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా తీస్తున్నాడో కూర్చుని బంతిని. మీకైతే ఖచ్చితంగా అయితే చూపిస్తాను ఉడుము ఉడుము పట్టేది, ఉడుము ఎలా పట్టాలనేది, ఉచ్చులు ఎలా కట్టాలనే విధానం ఇది చూడండి ఫ్రెండ్స్. నీళ్ళ దగ్గరేను అంటే ఇలా వచ్చి చల్లకొచ్చి నీళ్ళు తాగుతుందని ఇక్కడ వేస్తున్నాడు. ఆ పక్క ఈ పక్క కట్టుకోవాలి ఫస్ట్ ఏనా
ఆ పక్క ఈ పక్క కట్టుకోవాలి. కట్టుకొని చదరంగా పెట్టుకుంటే వస్తుంది అది బాగా బాగానే వస్తుంది.
తిరిగిన దోవలైనా వస్తుందా చూడండి ఫ్రెండ్స్. ఎలా రెండో బంతి అయితే కట్టేసాడు, ఇంకొచ్చి ఒక బంతే ఉంది. ఫ్రెండ్స్ మూడో బంతి అయితే కడతా ఉన్నాడు, మూడోది నాటుతా ఉన్నాడు. ఆ పక్కతో నాటం మళ్ళీ ఈ సైడ్కి వచ్చాము, కడతా ఉన్నాడు ఉచ్చులు. ఈ తాడి చెట్టు కుంద సేమ బాగా, ఈ తాడి చెట్టు కొంత సేమ.
కుచ్చులు అయితే తీసుకుంటా అన్నాడు. ఇదే మాదిరి ఫస్ట్ మనం ఎలా కట్టుకున్నాం అదే విధంగా కట్టుకోవాలి. ఉడుములు కుచ్చులు కట్టే విధానం ఇదేనా, ఇదే మాదిరిగా చూస్తా ఉన్నారు కదా. మనం మూడో బంతి కూడా వేసేసాము. దానైతే
ఉచ్చులు ఉచ్చులు సర్దుకుంటున్నాం.
ఓహో ఉజ్జులు ఉచ్చులు సర్దుకుంటున్నావా?
ఉచ్చులు సర్దుతున్నాం.
చూడండి ఉచ్చులు ఎలా సర్దుతున్నాడో. ఈ పక్క అయితే కొట్టేసేస్తున్నాడు ఇటు బాగుండా. ఇటు చూస్తే తాటి చెట్టు ఉంది మధ్యలో ఉన్నది, అది అటు పోయినా మధ్యలోనే పోవాలి. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నాడు ఉచ్చులు. ఫ్రెండ్స్ మనం నిన్న ఉడుములు గుచ్చులు వేసాం కదా, ఇప్పుడు ఉదయాన్నే వచ్చాము. మార్నింగ్ వచ్చి అయితే చూస్తాను ఉదయాన్నే ఏం పడ్డాయో చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఏం పడలేదు చూడండి, చూస్తున్నారు కదా ఇక్కడ ఏం పడలేదు. నేను రానట్లే, ఇంకో దగ్గర పోయి చూద్దాం.
రాళ్ళన్నీ
ఇంకొక బంతి కాడికి పోతున్నాం, చూస్తున్నాం ఫ్రెండ్స్.
దానిలో పడి లాక్కుని వెళ్ళుందా?
పడి ఇల్లుందా
పడి వెళ్ళుంది.
చూడండి ఫ్రెండ్స్, ఉచ్చులు అయితే చూడండి, పడి పడి ఇల్లు ఉన్నదే.
లాక్కుని లాక్కుని పడి
గో కింద కూడా చూడు ఎలా కాలపెట్టేస్తుందో. ఉడిమే కదా ఇదా?
మూడు
ఎందువలన?
ఇది చదరంగా తగులుకోలేదు దానికి.
ఆహా
చదరంగా కానీ తగులుకున్నా అయిపోతుంది.
మిస్ అయిపోయిందా ఇది?
మిస్ ఉంది.
నీళ్ళకి టొచ్చినట్టుంది.
నేలకు వచ్చింది అది.
జాడు చూడు ఎట్టున్నదో చూడండి ఫ్రెండ్స్, ఏడైతే మిస్ అయింది.
ఎట్లా వస్తుంది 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 అట్ట తిరుగుతుంది, ఆనకలానే తిరుగుతుంది అది.
వా
మళ్ళీ తిరిగినప్పుడు పడిపోవాలి అది.
ఆహా
ఈ సూర్యు మిస్ కాదులే ఇంక.
సరే చూడండి ఫ్రెండ్స్, మిస్ అయితే మిస్ అయిపోయింది. ఫ్రెండ్స్ మూడో బంతి కాడికి కూడా వచ్చాము. ఏడైతే తిరగలేదు. ఫస్ట్ మనం రెండో బంతి కాడికి తిరిగి అయితే వెళ్ళిపోయింది, అక్కడే ఉన్నది చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియో తోట మీకైతే ఖచ్చితంగా అయితే పట్టి చూపిస్తాము ఫ్రెండ్స్.